ఉద్యోగులకు రెండు ముఖ్య విషయాలు విడుదల. సో జీపీఓ పోస్టులకు వీఆర్ఓ, వీఆర్ఏలు మళ్లీ దరఖాస్తు చేసుకోవాల్సిందే. ప్రస్తుత ప్రభుత్వం చేపట్టనున్న గ్రామ పరిపాలనా అధికారుల పోస్టులకు పూర్వ గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ రెవెన్యూ సహాయకులు మళ్లీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మేరకు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ గారు నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. దీని ప్రకారం పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏలు ఈ నెల 16వ తేదీలోపు దరఖాస్తు అయితే చేయాలి. దానికి సంబంధించి వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. www.ccla.telangana.gov.in అక్కడ అందులో అయితే అప్లోడ్ చేయాలన్నమాట, అంటే దరఖాస్తు చేసుకోవాలి. ఇక నెక్స్ట్ తహసీల్దార్ల తిరుగు బదిలీలు చేపట్టాలని చెప్పేసి మరొక అప్డేట్ అయితే ఇచ్చారు. ఎన్నికల సమయంలో బదిలీ చేసిన తహసీల్దార్లను పూర్తి స్థాయిలో తిరిగి బదిలీ చేయాలని ప్రభుత్వానికి Telangana revenue employees services association రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి అయితే విజ్ఞప్తి చేశారు. సచివాలయ మీడియా కేంద్రంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు 2023 ఆగస్టులో పలువురు తహసీల్దార్లు తాము పనిచేస్తున్న జిల్లాల నుంచి ఇతర జిల్లాలకు బదిలీ అయ్యారని, ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత వారిని తిరిగి పూర్వ జిల్లాలకు బదిలీ చేయాలని, ఆయన ఇప్పటివరకు తిరుగు బదిలీలు చేపట్టలేదని, దీంతో వారు కుటుంబాలకు దూరంగా ఉంటూ తీవ్ర మానసిక ఆవేదనకు అయితే గురవుతున్నారన్నారు. సో అందువల్ల వెంటనే వీరైతే బదిలీలు చేపట్టాలన్నారు. సో ఈ విధంగా రెండు ముఖ్యమైన విషయాలు అయితే రావడం జరిగిందనమాట telangana ఉద్యోగులకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.